Praise the Lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనం. అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడునైన అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారి దివ్యనామములో ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, స్తోత్రం. మీరందరూ ఆత్మీయంగా క్షేమంగా ఉన్నారని, బలంగా ఉన్నారని ప్రతిరోజు వాక్య ధ్యానము, ప్రార్థన. వాక్య ధ్యానములో దేవుడు మీతో మాట్లాడుతూ, ప్రార్థన ద్వారా మీరు దేవుడితో మాట్లాడుతూ, టూ వే కమ్యూనికేషన్ జరుగుతూ, మోనోలాగ్స్ మాత్రం కాకుండా డైలాగ్స్ జరుగుతూ, ఒక కాన్వర్జేషన్ జరుగుతూ, దేవుడితో ఉన్నటువంటి సంబంధంలో కాన్వర్జేషన్ కావాలి, సంభాషణ కావాలి. అంతవరకే కానీ సోలిలోక్యూలాగా నాలో నేను మాట్లాడుకోవడం కాదు, లేదా దేవుడితో మాట్లాడి దేవుడు విన్నాడో లేదో నిశ్చయత లేకుండా ఉండడం కాదు. నేను మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడాలి. ఆయన మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు, అది ఆయన ఇష్టం. నేను మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు, అది నా ఇష్టం. కానీ ఆయన మాట్లాడినట్లుగా నేను మాట్లాడితే, ఆయన మాట్లాడితే బాగుండు అని ఆశపడి ఆయన మాటల కోసం ఎదురు చూస్తూ మనం ఉండడం ఎంతైనా ధన్యకరమైనటువంటి అనుభవం. కాబట్టి ప్రార్థన అనేది it's not a monologue, it's a dialogue. Prayer is not a soliloquy, it's a spiritual conversation. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకోండి.
మనం గ్రో కావాలి, వ్యక్తిగతమైన ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందాలి. ఫైనాన్షియల్గా లేకపోతే ఆర్థికంగా మనం దీవించబడతాం. ఉద్యోగం ఆరంభ దినాల్లో శాలరీ తక్కువే ఉండొచ్చు, కానీ రాను రాను శాలరీ పెరిగింది, ప్రమోషన్ వచ్చింది, లేకపోతే బాధ్యతలు పెరిగాయి. అంటే దేవుడు మనల్ని స్టెప్ బై స్టెప్ తీసుకుని వెళ్ళాడని అర్థం. ప్రతి వాళ్ళు స్టెప్ బై స్టెప్ పైకి వెళ్తున్నారు. ప్రమోట్ అయ్యే వాళ్ళు ఉన్నారు, అదే సమయంలో డీ ప్రమోట్ అయ్యేవాళ్ళు కూడా ఉన్నారు. డీ డీ ప్రమోట్ అయ్యేవాళ్ళు, డిస్మిస్ అయ్యేవాళ్ళు, సస్పెండ్ అయ్యేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ మనం గమనించాల్సిన విషయం, ప్రభు పరిచరులు లేకపోతే ప్రభు బెడలుగా ప్రభుతో సంబంధం కలిగి జీవిస్తున్నట్టు వాళ్ళు మీరు ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ పైకి వెళ్ళాల్సిందే కానీ కిందకి దిగడానికి లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు, ప్రభు ఎవరు, ప్రభువా నువ్వెవరివి, అసలు నువ్వెవరివి అని కాకుండా ప్రభువా నువ్వెవరివి. తనను అడ్డుకున్నవారు బహుశా ప్రభు అయి ఉండొచ్చు. ప్రభు అంటే ఏ ప్రభు? మీకు ప్రభువులు అనబడిన వాళ్ళు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ ప్రభు ఒక్కడే. చదవండి ఒక మాట నేను మీకు గుర్తు చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. అనబడిన వారు దేవతలని కాదు, ప్రభువులని కాదు. అక్కడ రాయబడిన విషయము నాలుగో వచనంలో మధ్యలో చదువుతాను, రెండో పార్ట్ లేదా మొదటి నుంచి చదువుతాను. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయం, లోకమందు విగ్రహము ఒట్టిదనియు, విగ్రహము ఒట్టిదే, it's empty, it's nothing. ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదము. దేవతలు అనబడిన వాళ్ళు, ఏంజల్స్ అనబడిన వాళ్ళు, గాడెసెస్ అనబడిన వాళ్ళు, ప్రభువులు అనబడిన వాళ్ళు, లార్డ్స్ అనబడిన వాళ్ళు అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను ఆరో వచనం, భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగిన ఆయన నిమిత్తం మనమున్నాము. మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగిన మనం ఆయన ద్వారా కలిగిన వారం. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాట, there is one God. చాలామంది ఉన్నారు. ఎప్పుడో కబీర్ అనేటువంటి కవి చెప్పిన మాటను ఆధారంగా చేసుకొని అప్పట్లో ఉన్నటువంటి ముప్పై మూడు కోట్లు లేదా ముప్పై మూడున్నర కోట్ల మానవులు, ఈ మానవులందరూ దేవుళ్ళే అని చెప్పబట్టాయి చెప్పబడడాన్ని బట్టి, అతడు చెప్పడాన్ని బట్టి ఇక దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు అని ఫిక్స్ అయిపోయారు. కానీ దేవుడు ఒక్కడే. మనిషి మనిషే, దేవుడు దేవుడే. మనిషి ఎప్పుడు దేవుడు కాలేడు. సరే, దేవుని స్తోత్రం. ప్రభువు ఎవరు? కురియోస్ ఎవరు?
కైరోసులో ఉండేటువంటి వాడు కురియోస్. కైరోస్ అంటే ఒక ప్రత్యేకమైన సమయం, కాలాతీతమైనటువంటి కాలం, సమయాతీతమైన సమయం అది. అనగా నిత్యత్వం. నిత్యత్వంలో ఉన్నటువంటి అధికారి అయిన వాడు, నిత్యము ఉండేటువంటి వాడు. కురియోస్ అంటే ప్రభు. అంటే కైరోస్ అనే మాట కూడా ఎందుకు సమానంగా ఉన్న పదం కాబట్టి అది ఎందుకు చెప్పానంటే, నిత్యత్వములో ఉన్నటువంటి దేవుడు, నిత్యత్వానికి సంబంధం లేని దేవుడు కాదు, కాలములో మాత్రమే ఉండే దేవుడు అని కాదు, కాలానికి ముందు కాలం తర్వాత ఉండేటువంటి దేవుడు అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. ప్రభువు ఎవరు? ఒకటి ఆయన అడ్డుకున్నవాడు, రెస్ట్రిక్ట్ చేసేవాడు, అబ్స్ట్రక్ట్ చేసేవాడు, అబ్జెక్ట్ చేసేవాడు, హిండర్ చేసేవాడు. అడ్డుకున్నాడు. అడ్డుకున్నాడు అన్నప్పుడు ఆ గార్ధబము మానవ స్వరముతో మాట్లాడి ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. ప్రవక్త యొక్క వెర్రితనాన్ని అడ్డగించిందంట. అంటే ప్రవక్తకి వెర్రితనం ఉంది. ప్రభుతో నడిచేవాడు, ప్రభుతో సంబంధం కలిగినవాడు, ప్రభు స్వరం వినేవాడు వెర్రితనం ఉంటుందంటే ఉంది. దేవదూతను చూడలేకపోయాడు. గాడిద చూసినటువంటి దేవదూతను తను చూడలేకపోయాడు. గాడిద స్వరంలో ఏదో గాడిద భాషలో ఏదో మాట్లాడిందని కాదు, గాడిదకు మానవ స్వరం, బిలాముకు అర్థమయ్యేటువంటి ఒక స్వరం. స్తోత్రం, హల్లెలూయా. అడ్డుకున్నవాడు. వెర్రితనము అడ్డగించబడాలి. వెర్రి ఆవేశము, ఉద్రేకము అడ్డగించబడాలి. పిచ్చి పనులు అడ్డగించబడాలి. వెర్రి మాటలు అడ్డగించబడాలి. It should be block. వాటిని కన్ఫ్రంట్ చేయాలి, వాటిని అడ్డుకోవాలి. హలో, స్టాప్ it అన్నట్టుగా. దేవుని స్తోత్రం. ఆయన అడ్డుకున్నవాడని, రెండవది ఆయన శ్రమలు అనుభవించిన వాడని. సౌలు ద్వారా వచ్చిన శ్రమలు, యూదుల ద్వారా వచ్చిన శ్రమలు, తన మరణానికి ముందు శ్రమలు అనుభవించినవాడు, మరణం తర్వాత శ్రమలు అనుభవిస్తున్నవాడు, అనుభవించినవాడు. స్తోత్రం. ఇప్పటికీ తాను శ్రమలు అనుభవిస్తున్నాడు. తన బిడ్డల ద్వారా శ్రమలు అనుభవిస్తున్నాడు. అనుభవించినవాడు, అనుభవించిన వాడు అంటే సుఖాన్ని అనుభవించడానికి కాదు, తన ఎదుట ఉన్నట్టు ఆనందం కొరకు, పరలోకములో ఉంచబడిన ఆనందం కోసం భూలోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు సంతోషాన్ని కాదు, సుఖాన్ని కాదు, శ్రమను అనుభవించాడు. క్రీస్తు యేసు శరీరమందు శ్రమ పడెను గనుక అట్టి మనసును మీరు ఆయుధముగా ధరించుకోండి అని మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయంలో అంటాడు పౌలు గారు, పేతురు గారు.
దేవుని స్తోత్రం. అట్టి మనసును వస్త్రంగా ధరించుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక మనస్సు, దీనమైన మనసు, శ్రమను అనుభవించడానికి సిద్ధంగా ఉన్న మనస్సు, దాన్ని మనం ధరించుకోవాలి, దాన్ని మనం కలిగి ఉండాలి. అనగా మనం శ్రమపడే మనసు మనం కలిగి ఉండాలని చెప్పడానికి అలంకార రూపంగా అలా చెప్పారు. మూడవది, ఆయన ఆశీర్వదించిన వాడు. He blessed Paul. తను పిలిచాడు కనుక, తను ఏర్పాటు చేశాడు కనుక, తను పంపుతున్నాడు, పంపబోతున్నాడు కనుక he blessed, ఆశీర్వదించాడు. అసలు నువ్వు ఎందుకు నా పేరు అడుగుతున్నావు? నా పేరుతో నీకేం పని? కొన్ని సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి, సంసోను యొక్క నాన్నగారు మనోహ అడిగాడు, సార్ మీ పేరేంటి సార్? ఇవన్నీ మీరు చెప్పినవి నెరవేరిన తర్వాత నెరవేరుతాయని నమ్ముతున్నాం, మేము అపనమ్మకం లేదు. మీరేంటి మాకు వచ్చి ఈ సందేశం అందించడం ఏంటి? మీ సొంత సందేశం కాదు, స్వర్గం పంపించింది, ఏదో మీకు చెప్పిన, మీకు తోచింది, మీకు బయలుపరచబడింది చెప్పారు. ఇది నెరవేరిన తర్వాత మేము మిమ్మల్ని we want to honour you. నెరవేరలేదా? సరేలే, ఆయన ఏదో వచ్చాడు చెప్పాడు, వదిలి వదిలేస్తాం, ఏదో మిమ్మల్ని పట్టుకుంటాం, గద్దిస్తాం, శిక్షిస్తామని కాదు. కానీ ఎప్పుడైతే నెరవేరినప్పుడు we want to honour you. స్తోత్రం, హల్లెలూయా. సంఘాల్లో దుర్బోధలు ఎక్కువైపోయి, అబద్ధ ప్రవక్తలు ఉన్న చోట, అబద్ధ ప్రవక్తలు అధికంగా ఉన్న చోట వాళ్ళని మనం ఏమని అప్రిషియేట్ చేయగలం? వాళ్ళ గురించి ఏమని ప్రస్తావించగలం? ఆయన ఆశీర్వదించాడు. ఇదిగో, నువ్వు ప్రవక్తను కనపరచమని కాదు, నువ్వు వాళ్ళని వీళ్ళని కనపరచమని కాదు, ఎవరైతే ప్రవచనం పలికాడో ఆ ప్రవచనం పలకడానికి, అనగా ఇంకా చెప్పాలంటే మన భాషలో చెప్పాలంటే, ఏమంటే మాకు నా భార్యకి, గుడ్రాలుగా ఉన్న నా భార్యకి బిడ్డ పుట్టిన తర్వాత కృతజ్ఞత కూడి పెట్టుకున్నప్పుడు నేను పిలుస్తాం, సాక్ష్యం చెప్పేదో పలానాయనే అని సాక్ష్యం చెప్తాం. అటువంటి సందర్భంలో మీ పేరు ఏదైనా తెలుసుకుంటే బాగుండేది కదా. నా పేరు నీకు అవసరం లేదు. అది చెప్పసఖ్యము కానిది. It's inexpressible. దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేము. మీ హీబ్రూ భాషలో, ఏన్షియంట్ హీబ్రూలో అయితే మీరు మాట్లాడుకునేటువంటి లోకల్ లాంగ్వేజ్లో దాన్ని ఇంటర్ప్రిట్ చేయలేము, దాన్ని అనువదించలేము, తర్జుమా చేయలేము. ఆశీర్వదించాడు. నాలుగో విషయం, ఆపదను తప్పించాడు. యెరూషలేములో ఉండొద్దు, గో గో. అపోస్తల కార్యములో ఒకటో అధ్యాయంలో యెరూషలేములోనే ఉండండి అని చెప్పిన వాడు ఇప్పుడు పౌలుతో చెప్పాడు, it's not a safe place, it's a dangerous zone. అది పరిశుద్ధ స్థలము కాదు, అది ప్రమాదకరమైన స్థలం అని చెప్పుకున్నాం మనం. సరే, దేవుని స్తోత్రం. ప్రభు అడ్డుకున్న వాడని, అనుభవించిన వాడని, ఆశీర్వదించిన వాడని ఆపదను తప్పించిన వాడని మనం చెప్పుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మనం ధ్యానించుకుంటున్నాం. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయాన్ని ధ్యానిస్తున్నాం. ఇప్పటి వరకు ఇరవై రెండు సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక ఐదారు సందేశాలతో నేను ఇరవై రెండో అధ్యాయాన్ని ముగించి ఇరవై మూడో అధ్యాయంలో ప్రవేశిస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనం, Book of Acts twenty second chapter verse twelve.
అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడైన అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి.
దేవుని స్తోత్రం. ఏ జూయిష్ మ్యాన్, అన్యుడు కాదు, ఒక యూదుడు, living there named Ananias came to see me. ఒక యూదుడు మరొక యూదుడిని కలుసుకోవడానికి వచ్చాడు. ఒక యూదుడు మరొక యూదుడిని కలుసుకోవడానికి ఒక యూదుని ఇంటికి వచ్చాడు, అంతేగా. He was a godly man. చెప్పలేదు, అయా నేను భక్తి పరుని, నేను నేను పరిశుద్ధుణ్ణి అని నేను చెప్పుకోలేదు. నేను దేవుని భయభక్తులు కలిగి ఉన్నానని చెప్పుకోలేదు. ఆయన చూసినప్పుడు అర్థమవుతుంది, ఆయన విధానంలో మనం అర్థం చేసుకోవచ్చు. స్వర్గం చెప్పింది, కొద్దిగా ఇష్టం లేకపోయినా అననీయ వచ్చేసాడు. ఏ ఏం చేస్తావు ఇక తప్పదు, దేవుడు చెప్పింది కదా అనుకొని. అటుపక్క అవసరం ఉంది, దేవుడు నాకు ఆజ్ఞాపించాడు కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చాలి అని అతడు నెరవేర్చాడు. స్తోత్రం, హల్లెలూయా. There named Ananias came to see me. నన్ను చూడడానికి వచ్చాడు. ఎందుకు చూడడానికి వచ్చాడు? బంధించడానికి వచ్చినవాడు బందీ అయిపోయాడే అని దేవుడు చెప్పిన మాటను నిశ్చయం చేసుకోవడానికి, to confirm the word of God, to confirm the vision of God, he has come to Paul. Last మూమెంట్లో ప్రభా వెళ్తాను అని వెళ్లకుండా ఉండలేదు, వెళ్తానన్నాడు, వెళ్ళాడు. మనం కూడా వెళ్తాను మాట ఇస్తే వెళ్ళాలి. స్తోత్రం, హల్లెలూయా. మాట తప్పేవాళ్ళుగా ఉండకూడదు. స్తోత్రం, హల్లెలూయా. He was a godly man who lived according to the law of Moses and was highly esteemed by the Jewish community. మన వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనం. స్తోత్రం. ఒక జూయిష్ అనగా యూదుల సమూహం యొక్క ఆ సమాజం యొక్క స్టాండర్డ్స్కి తగినట్టుగా జీవిస్తున్నవాడు. ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనం.
అననీయ అనే పేరు గల వ్యక్తి నన్ను చూడటానికి వచ్చాడు.
అతడు మోషే ధర్మశాస్త్రాన్ని శ్రద్ధతో పాటించే విశ్వాసి. అక్కడ నివసిస్తున్న యూదులందరూ అతన్ని గౌరవించేవాళ్ళు. అననీయ నా ప్రక్కన నిల్చొని,
చాలండి. అతడు ఒక విశ్వాసి అని రాయబడింది. Is a believer, is a disciple. అతడు విశ్వాసి, అతడు శిష్యుడు. ఇక్కడ రాయబడిన మాటలు ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడు. ధర్మశాస్త్రాన్ని బట్టి, ధర్మశాస్త్రపు న్యాయ విధులను బట్టి ఈ మాట చెప్పినప్పుడు లూకా సువార్త ఒకటో అధ్యాయంలో మాట నాకు గుర్తొస్తుంది. జకరియా ఎలిజబెత్ల గురించి చెప్పండి మాట. ఏం చెప్పండి వాళ్ళ గురించి అని మనం కొద్దిగా ఆలోచిస్తే దానికి దీనికి సంబంధం ఏంటి అంటే మనం చదువుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం. వీరిద్దరూ అనగా జకరియా గారు, ఎలిజబెత్ గారు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను, యేసుక్రీస్తు ప్రభు అని కాదు, తండ్రి అయిన దేవుడు, లేకపోతే యెహోవా దేవుడు ఆయన యొక్క సకలమైనటువంటి ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండ్రి. దేవుని దృష్టికి అంటే దేవుడు నీతిమంతులుగా తీర్చాడు కాబట్టి వాళ్ళు నీతిమంతులుగా కనిపించారు. దేవుడు నరులను యథార్థంగా పుట్టించను, కానీ వాళ్ళు యథార్థతను కోల్పోయి పాపం ద్వారా యథార్థతలో నుంచి వెనుకంజ వేసి యథార్థతలాగా కనపడుతున్నటువంటి దాంట్లోకి, లేకపోతే హిపోక్రసీలోకి, వేషధారలో జీవిస్తున్నట్టున్నారు. కానీ వాళ్ళు వివిధ తంత్రాలు వచ్చేసే వాళ్ళ జీవితంలో, అనగా వాళ్ళ జీవితంలో యథార్థత పోయింది. యథార్థతకు పోయి దాన్ని మిస్ చేసుకొని, దాన్ని నష్టపరుచుకొని ఇప్పుడు వివిధ తంత్రాలను కల్పించుకున్నారు. రకరకాల ప్లాన్స్, రకరకాల ప్రణాళికలు, రకరకాల స్కీమ్స్. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, మన టైటిల్ చూడండి, క్రీస్తు ధర్మశాస్త్రం. అదేంటండి ఇది క్రీస్తు ధర్మశాస్త్రం ఏంటి? మోషే ధర్మశాస్త్రం కదా. వాడుక భాషలో మోషే ధర్మశాస్త్రం అని అంటే మీరు క్రీస్తు ధర్మశాస్త్రం అంటున్నారు. మోషే ధర్మశాస్త్రం ఉంది, దాని గురించి మనం మనం మాట్లాడేది. మనం క్రీస్తు ధర్మశాస్త్రం గురించి మాట్లాడుతున్నాం. స్తోత్రం. ధర్మశాస్త్రము అని అంటున్నప్పుడు ఇక్కడ క్రీస్తు ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం అనలేదు. ధర్మశాస్త్రము మోషే ద్వారా వచ్చింది, కృపయు సత్యము క్రీస్తు ద్వారా వచ్చాయి. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, ధర్మశాస్త్రము చొప్పున, ధర్మశాస్త్రమును అనగా మోషేయు ప్రవక్తలను ఉన్నారు. లూకా సువార్త పదహారో అధ్యాయంలో మనం చూస్తాం. క్రీస్తు ధర్మశాస్త్రం, దీని గురించి మనం కొద్దిగా ఆలోచిద్దాం. గలతీ పత్రిక ఆరో అధ్యాయము రెండో వచనం మనం గమనించినట్లయితే,
ఒకరి భారముల నొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి.
ఆ ఒకరి భారములో ఒకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి. చదువుతున్నా, love empowers us to fulfil the law of the anointed one. అనగా అభిషక్తుని యొక్క నియమం, అభిషక్తుని యొక్క చట్టం. లా ఆఫ్ క్రైస్ట్ అనగా క్రీస్తు యొక్క నియమం అని కాదు, క్రీస్తు యొక్క ధర్మశాస్త్రం. లా ఆఫ్ మోసెస్ మోషే ధర్మశాస్త్రం అయితే, లా ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు ధర్మశాస్త్రం. కాబట్టి క్రీస్తు ధర్మశాస్త్రం అనే మాట మనకు అక్కడ కనిపిస్తుందని చెప్పడం కోసమే. తెలుగు బైబిల్లో క్రీస్తు నియమం అని ఉంది. క్రీస్తు నియమం కాదు, క్రీస్తు ధర్మశాస్త్రం. దాని గురించి మనం మాట్లాడుకుంటాం. ఆ ధర్మశాస్త్రములోని నియమ నిబంధనలు లేదా ధర్మశాస్త్రం ఏంటి? అది కొత్త నిబంధనకు సంబంధమైనది. మోషే ద్వారా పాత నిబంధన అంటే మోషే పాత నిబంధన మొత్తం రాశాడని కాదు దాని అర్థం. కానీ క్రీస్తు శ్రేష్టమైనటువంటి కొత్త నిబంధనకు మధ్యవర్తిగా వచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు ధర్మశాస్త్రం అంటే ఏంటి అనే దాని గురించి ఆలోచిస్తున్నాం. మోషే ధర్మశాస్త్రం తర్వాత ఎంతకాలానికి వచ్చింది క్రీస్తు ధర్మశాస్త్రం అంటారేమో. మోషే నా వంటి వేరొక ప్రవక్తను దేవుడు పుట్టిస్తాడు, సహోదరులని మీ మధ్యలోంచి పుట్టిస్తాడని చెప్పాడు. అనగా మోషే ధర్మశాస్త్రములో కూడా క్రీస్తు ధర్మాన్ని గురించి, క్రీస్తుని గురించి, క్రీస్తు యొక్క ప్రస్తావన ఉంది అనే సంగతి మీకు గుర్తు చేస్తున్నా. ఒకటి మొట్టమొదటి మాట చదవండి, రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. స్తోత్రం.
కాబట్టి అతిశయ కారణం ఎక్కడ? అది కొట్టివేయబడెను. ఎట్టి న్యాయమును బట్టి?
ఎట్టి న్యాయమును బట్టి, ఏ విధమైన న్యాయాన్ని బట్టి అది కొట్టివేయబడిందండి?
క్రియ న్యాయమును బట్టియా?
క్రియల న్యాయాన్ని బట్టా, క్రియల నియమాన్ని బట్టా?
కాదు, విశ్వాసం న్యాయమును బట్టియే.
కానే కాదు, విశ్వాస న్యాయము. ఇంకా చెప్పాలంటే విశ్వాస నియమము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేన్ని బట్టి అంట? విశ్వాస నియమాన్ని బట్టి. నేను చదువుతున్నాను మూడు ఇరవై ఏడు. When where then is there room for boasting? Do our works bring God's acceptance? Not at all. It was not our works of keeping the law, but our faith in his finished work that makes us right with God. Stotram. The Aramaic can be translated, it was not our works of keeping Torah, but the Torah of faith. The Greek is law, లేదా ప్రిన్సిపల్ ఆఫ్ ఫెయిత్. విశ్వాస న్యాయము అనగా విశ్వాస సూత్రం. గ్రీక్లో విశ్వాస సూత్రం, విశ్వాస నియమం, విశ్వాస ధర్మశాస్త్రం.
అనగా మనం ఆలోచిస్తున్న మొట్టమొదటి విషయము, క్రీస్తు ధర్మశాస్త్రం అని చెప్పినప్పుడు అది విశ్వాస ధర్మశాస్త్రం. It's a law of faith. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమాపత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఎస్,
నేను దైవనియమమునకును శరీర విష
దైవిక నియమమునకును
శరీర విషయంలో పాప నియమమునకును దాసుడనై ఉన్నాను.
దైవిక నియమము పాప నియమము అనేటువంటి రెండు నియమాలు చెప్పబడ్డాయి. స్తోత్రం. అనగా దేవుని యొక్క నియమం, దేవుని యొక్క ధర్మశాస్త్రం, the law of God. మోషే ధర్మశాస్త్రం కాదు ఇప్పుడు ఇది. అది మొట్టమొదటిగా విశ్వాస ధర్మశాస్త్రం, విశ్వాస నియమం, విశ్వాస ప్రమాణం, విశ్వాస న్యాయము, విశ్వాస సూత్రము అని మనం మాట్లాడుకున్నాం. రెండోది అది దేవుని ధర్మశాస్త్రము, God's, it belongs to God, it's of God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనం.
క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
పాప మరణముల నియమము నుంచి నన్ను విడిపించింది.
ఎట్టనగా ధర్మశాస్త్రము
చాలండి సార్. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క, ఆత్మ అంటే పరిశుద్ధాత్మ, జీవమునిచ్చు పరిశుద్ధాత్మ యొక్క నియమము, ఆ నియమము, ఆ ధర్మశాస్త్రము విడిపించింది. మోషే ధర్మశాస్త్రం విడిపించడం లేదు, క్రీస్తు ధర్మశాస్త్రం విడిపిస్తుంది. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమమే క్రీస్తు ధర్మశాస్త్రం. అనగా it's a law of life giving law, అనగా జీవాన్ని ఇచ్చేటువంటి నియమం. దేవుని ధర్మశాస్త్రము అని, లేకపోతే విశ్వాస ధర్మశాస్త్రం అని, లేదు అంటే ఆత్మ ధర్మశాస్త్రం అని మనం వీటి గురించి చెప్పుకున్నాం. నాలుగో విషయం కూడా నేను చెప్పి ముగిస్తాను. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. స్తోత్రం. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇటువారికి విరోధమైన నియమం ఏదీ లేదు.
ఇట్టి వాటికి విరోధమైనటువంటి నియమం ఎటువంటిది లేనే లేదు.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
చాలండి. Never set the law above these qualities, for they are meant to be limitless. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే పైన కొన్ని ఆత్మీయ లక్షణాలు, ఆత్మీయ సుగుణాలు, సద్గుణాల గురించి ప్రేమతో ఆరంభమై, లేకపోతే తొమ్మిది ఆత్మ ఫలముల గురించి, ఫ్రూట్స్ ఆఫ్ the spirit గురించి అక్కడ రాయబడింది. అనగా ఈ నియమానికి, అదొక నియమం, ఆ నియమానికి విరోధమైన నియమం ఇంతవరకు లేదు.
శరీర కార్యాల నియమం నియమం కాదు అది. కానీ ఆత్మఫలములు, ఆత్మఫలములు శరీర కార్యముల గురించి అక్కడ పై వచనాల్లో రాయబడింది. మనం అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. శరీర క్రియలు స్పష్టమై ఉండొచ్చు, అయినప్పటికీ వాటికన్నా ఆత్మఫలములు మర్మమై ఉండొచ్చు, అయినప్పటికీ శరీర క్రియల మీద జయాన్ని సాధించడానికి ఆత్మఫలముల యొక్క అవసరత ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు ధర్మశాస్త్రం అంటే ఏంటి? ఒకటి అది విశ్వాస ధర్మశాస్త్రం అని, రెండోది అది దేవుని ధర్మశాస్త్రం అని, మూడోది అది ఆత్మ పరిశుద్ధాత్మ ధర్మశాస్త్రం అని, నాలుగోదిగా ఆత్మ ఫలముల ధర్మశాస్త్రం అని. ఆత్మ వరములది కాదు. ఆత్మవరములను గురించి మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయంలో చెప్తూ ఈ మాటను తాను ఉపయోగించలేదు. ఈ వరములకు మించి, లేకపోతే వేరే వరాలు లేవు, లేకపోతే ఈ వరముల నియమాన్ని మించి, ఈ వరముల ధర్మశాస్త్రాన్ని మించినటువంటి వేరొక నియమం లేదు అని కాదు. వరాలు తొమ్మిది ఉన్నాయి, ఫలాలు తొమ్మిది ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇట్టి లేకపోతే అక్కడ చెప్పబడిన తొమ్మిది లక్షణాల యొక్క, లేకపోతే ఆత్మఫలము కాదు ఆత్మఫలము అంటున్నారు, ఏదైనా కానివ్వండి, దానికి విరోధమైన నియమం లేదు. ఆత్మ సంబంధమైన కార్యములకు విరోధం, శరీర సంబంధమైన కార్యాలు శరీర సంబంధం వ్యతిరేకిస్తున్నారు, అయినప్పటికీ విరోధమైన నియమం లేదు. శరీర కార్యముల నియమము కొద్ది కాలం ఉంటుంది, కానీ ఆత్మఫలముల కార్యము చివరి వరకు నిలుస్తుందని చెప్పడం పౌలు యొక్క ఉద్దేశమైంది. ధర్మశాస్త్రము చొప్పున, అంతట ధర్మశాస్త్రం అంటే క్రీస్తు ధర్మశాస్త్రం కాదు, మోషే ధర్మశాస్త్రం చొప్పున భక్తిపరుడు, కానీ అతడు క్రీస్తు ధర్మశాస్త్రం ప్రకారం వెళ్ళాలి అనేటువంటి నియమం ప్రకారం వెళ్ళాడు. వెళ్ళాలి అనేటువంటి నియమం ఉంటుంది క్రీస్తు ధర్మశాస్త్రంలో. వెళ్ళండి బూదిగంతముల వరకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తాను. స్తోత్రం. విశ్వాస ధర్మశాస్త్రము, విశ్వాసమునకు కర్త అయినటువంటి ప్రభువు యొక్క దేవుని యొక్క ధర్మశాస్త్రము, పరిశుద్ధాత్మ ధర్మశాస్త్రం, నాలుగోది ఆత్మఫలముల యొక్క ధర్మశాస్త్రం. పాత నిబంధన లేకపోతే ధర్మశాస్త్రంతో మనకు సంబంధం లేదు, కానీ క్రీస్తు ధర్మశాస్త్రాన్ని మనం కలిగి ఉండి ఆ ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకుంటూ, ఆ ధర్మశాస్త్రం మోషే ధర్మశాస్త్రం ఎవరు నీతిమంతులుగా తీర్చడం లేదు, క్రీస్తు ధర్మశాస్త్రాన్ని బట్టి మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. కాబట్టి అలాంటి అనుభవాలు క్రీస్తు ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఆనందిస్తూ మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.